ఏలూరు నగరంలోని ఏపీ ఎన్జీవో ఏలూరు తాలూకా అధ్యక్షులుగా గొన్నూరు శ్రీధర్ రాజు, సెక్రటరీగా గంటా చంద్రశేఖర్, అదేవిధంగా ప్యానెల్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ముందుగా జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద నుంచి ఏపీ ఎన్జీఓ సభ్యులు ఫైర్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం నూతనంగా ఎన్నికైన సభ్యులను పలువురు పూలదండలతో, గజమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు శ్రీధర్ రాజు, చంద్రశేఖర్లు మీడియాతో మాట్లాడుతూ తమను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఏలూరు తాలూకాలోని సంఘ సభ్యుల ప్రయోజనాలు కాపాడతామని, అదేవిధంగా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో సంఘం యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్, సభ్యులు నెర్సు వెంకట రామారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు చోడగిరి శ్రీనివాసరావు, ఏపీ ఎన్జీఓస్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, జేఏసీ చైర్మన్. ఈరోజు మరి జిల్లా ఎలక్షన్కి సంబంధించి అన్ని తాలూకాలు ఎలక్షన్ చేయడానికి రాష్ట్ర అధ్యక్షులు సాగర్ గారి ఆదేశాల మేరకు మరి ఎలక్షన్స్ నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఏలూరు తాలూకా అంటే ఏలూరు తాలూకా అంటే ఏలూరు సిటీ, ఏలూరు రూరల్ మండలం, పెదపాడు, పెదవేగి సంబంధించి ఎర్స్ట్వైల్లో తాలూకాలు ఉన్నప్పుడు నుంచే ఉన్న ఈ తాలూకాకి మరి అన్ని జిల్లాలో పెద్ద తాలూకా అయితే ఆ ఏలూరు తాలూకాకి సంబంధించిన ఎన్నికలు ఏపీఎన్జీఓస్ ఎన్నికలు మరి ఇవాళ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి నోటిఫికేషన్ కూడా ఎలక్షన్ ఆఫీసర్ గారు నోరి శ్రీనివాస్ గారు ఇవ్వడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి గత దశాబ్దాలుగా అంటే సుమారు ఏడు దశాబ్దాలు పైగా ఉద్యోగుల యొక్క ప్రయోజనాల కోసం, ఉద్యోగుల హక్కుల కోసం పోరాడుతున్న ఏకైక సంఘం ఉన్నది అంటే అది ఏపీ ఎన్జీఓ సంఘం. దానికి నిదర్శనమే ఇవాళ ఇంతమంది ఉద్యోగులు ర్యాలీలో పాల్గొంటారు. ఒక ఒక తాలూకా యూనిట్కే ఎంతమంది ఉద్యోగులు పాల్గొంటున్నారంటే ఈ సంఘం యొక్క గొప్పతనం కానీ ఔన్నత్యం కానీ మరి అందరూ కూడా గుర్తించాలని చెప్పి మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తూ, ఎవరైనా కూడా ఇందులో పోటీ చేయడానికి ఎవరైనా అర్హులు ఉన్నా వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రజాస్వామ్యంగా ఇక్కడ ఎన్నికలు నిర్వహించడానికి కూడా ఎన్నికల అధికారి కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళు కూడా మరి సక్రమంగా నిర్వహిస్తారు అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఉద్యోగుల కోసం పోరాడే ఒక సంఘం ఉందంటే అది ఎన్నికల ఏపీ ఎన్జీఓ సంఘం అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా ఎన్జిఓ సంఘ కార్యదర్శి. ఈ రోజున ఏలూరు తాలూకా ఎలక్షన్ జరుగుతుంది. మీకు తెలుసు, ఉద్యోగ సంఘాలంటే ఏపీ ఎన్జీఓ సంఘ పాత్ర అనేది ఏంటంటే మనకు పత్రికా విలేకరు సోదరులందరూ తెలుసు. అన్ని సంఘాలలాగా గదిలో కూర్చుని వీళ్ళు గెలిచారు వీళ్ళు గెలిచారని చెప్పేసి పేర్లు రాసుకునే సంఘం కాదు. పనిచేసి పబ్లిక్కి తెలియజేసి ఉద్యోగులు అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో ఒక భారీ ర్యాలీ పెట్టి నామినేషన్స్ వేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే సంఘానికి ఒక బైలా ఉందో ఆ బైలా ప్రకారం జరిగే ఎలక్షనే ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఎలక్షను.
పేరు గొన్నూరు శ్రీధర్ రాజు. నేను ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ ఏపీ ఎన్జీఓ ఏలూరు తాలూకా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మళ్ళీ తిరిగి నా ఆధ్వర్యంలో ఒక ప్యానల్ని సీనియర్స్, జూనియర్స్, యువకులందరినీ కలుపుకుని పదహారు మంది సభ్యులతో ఒక ప్యానల్ని మేము తయారు చేసుకుని ముందుకెళ్తున్నాము. ఏలూరు తాలూకాలో ఏ సంఘానికి లేనంత అత్యధికమైన పదిహేను వందల ఎనభై తొమ్మిది మంది మెంబర్షిప్ కలిగిన అతిపెద్ద సంఘం ఇది. మా జిల్లా నాయకత్వ ఆదేశాల మేరకు సంఘం యొక్క పరువుని మరింత పెంచే విధంగా మేము పనిచేస్తామని మేము హామీ ఇస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఎంతో అనుభవజ్ఞులైన శ్రీధర్ రాజు, అలాగే Chandrasekhar medical medical and health డిపార్ట్మెంట్లో ఆయన సూపరింటెండెంట్, శ్రీధర్ రాజు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. ఈరోజు జిల్లా నాయకుల సమక్షంలోని వందలాది మంది ఉద్యోగులు తమ యొక్క ఐక్యత కోసం ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపై ఉన్నారని చెప్పేసి నిరూపణ చేస్తానికే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి శ్రీధర్ రాజు, చంద్రశేఖర్ టీము ఏకగ్రీవంగా ఎన్నిక కాపాడాలని మా యొక్క మద్దతు, సంపూర్ణమైన మద్దతు వారి టీంకి తెలియజేస్తూ వారు భవిష్యత్తులో జిల్లా సంఘానికి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తాం. Thank you.